Jagtial జిల్లా కేంద్రంలో సోమవారం మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ వారు జిల్లా మహిళా సాధికారత కేంద్రం బృందం వారు జిల్లా సమీకృత కార్యాలయం సమావేశ మందిరంలో బేటీ బచావో బేటీ పడావో పథకంలో భాగంగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ కి అడిషనల్ కలెక్టర్ రాంబాబు, జిల్లా ఆర్డీఓలు, జిల్లా అధికారులందరికీ మరియు కార్యాలయ సిబ్బందికి బాలసదన్ పిల్లలతో రాఖీలు కట్టించారు. అనంతరం స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి డాక్టర్ బి నరేష్ తో పాటు మిషన్ శక్తి స్కీమ్ కింద ఉన్న స్కీమ్స్ గురించి వివరించారు. ఇందులో జిల్లా అధికారులు, హబ్ స్టాఫ్ మరియు ఎఫ్ఆర్ఓ కొండయ్య, సఖీ స్టాఫ్ పాల్గొన్నారు.
పోదాం పోదాం, మీరు జరగండి. ఒక్కొక్కరు గట్టిపి రావరే. ఒక్కొక్కది ఆడ తలకాయ కనొస్తుందని అటు జర్రమ్మా. వేరే వాళ్ళకి కూడా ఇయ్యురు కదా.
దయచేసి అధికారులందరూ రాఖీ బంధన అయిపోయే వరకు ఉండాల్సిందిగా కోరుతున్నాను.
తీసుకోండి, ఇది తీసుకోండి. త్రీ ఓ క్లాక్కి శాండ్ కమిటీ మీటింగ్కి district irrigation officers, not only irrigation, S R S P also, transport department, R T Os, concern tahsildars, district panchayat officer, మన దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అంటే మరి ఎవరు వస్తున్నారా? పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా concerned D S Ps also, concerned area D S Ps కూడా రావాలి. యాక్చువల్గా వాళ్ళు రావాలి. మనకి ఇప్పుడు మిషన్ భగీరథ ఆల్సో, మిషన్ భగీరథ ఎవరున్నారు? మిషన్ భగీరథ కూడా రావాలి. Ground water department also, ground water department, mission Bhagiratha. No pollution control board, pollution control board ఎవరు రాలేదు.
చూడండి అశ్వాక, చూడండి.